ఇప్పుడు దైవాన్ని ఎలా ప్రార్థించాలి అని ఒక ప్రశ్న. దానికి సమాధానం ఏంటంటే, అసలు యాక్చువల్గా ఎవరైనా ఒక ప్రశ్న వేసేటప్పుడు ఈ ప్రశ్నలో రెండు భాగాలు ఉన్నాయి. అసలు దైవం అంటే ఎవరు, prarthana అంటే ఏమిటి? ఈ రెండు తెలియకుండా దైవం దైవం దైవము, prarthana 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 అనుకుంటే ఉపయోగం లేదు. అంటే తెలియటం అంటే ఏమిటి? తెలియటం అంటే జ్ఞానం కలగడం, అది మనం అయిపోవడం. ఇప్పుడు దైవం ఎవరు అని ఆలోచిస్తే ఈ ప్రశ్న వేస్తున్న వాడెవరు? నేను, మీరు, మనం. మనమంటే ఎవరు? మానవులం. అంటే మానవులం అంటే ఎవరు? భూమి మీద ఉండే జీవులలో ఆలోచన, అనుభూతి అనే రెండు ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి అభివృద్ధి చెందిన జీవి. ఎన్నో కోట్ల ప్రాణుల్లో వీళ్ళు అభివృద్ధి చెందిన జీవులు. అది మానవులం. మనం మానవులు అంటే అర్థం అది. మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. భూమి ఎక్కడుంది? భూమి శూన్యంలో అనేక గ్రహరాశులలో ఈ సూర్యమండలంలో ఉంది. ఈ సూర్యమండలంలో ఒక కోటి కోట్ల నక్షత్రాలు భూమి లాంటివి ఉన్నాయని చెబుతారు శాస్త్రవేత్తలు. సరే, దీన్ని ఏమంటారు? ఒక గెలాక్సీ అనేదో అంటారు. ఈ పాలపుంత ఎక్కడుంది అంటే ఇట్లాంటివి కొన్ని కోట కోట్ల పాలపుంతలు ఉన్నాయట, వాటిలో ఒకటిగా ఉంది. ఈ మొత్తం ఉండేదంతా కలిపి దాన్ని విశ్వము అన్నారు. విశ్వము అనేది ఒక విశ్వం ఏమైంది? సృష్టించబడినది. సృష్టి అనే పదానికి అర్థం ఏంటంటే రూపొంది కొనసాగి పూర్వస్థితికి వెళ్ళేది సృష్టి అంటే అర్థం. సృష్టి అనే మాటకు ఒక ఆకృతి ధరించి కొనసాగి చివరికి పూర్వస్థితికి వెళ్ళేది సృష్టి. క్రియేటివిటీ అంటారు ఇంగ్లీష్లో. అంటే ఈ సృష్టి అంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సృష్టించారు అనే ప్రశ్నలు ఉంటాయి. అసలు ఎవరు ఏది అనే ప్రశ్నలన్నీ మనిషి వేస్తున్నాడు గనక మనిషి పరంగా ఉంటుంది అది. మనిషికి తెలిసింది మనిషే గనక అతడు ఎవడు అనే ప్రశ్న వేస్తాడు. ఎవరు, లేకపోతే ఆమె ఎవరు, లేకపోతే అది నపుంసకలింగం పదార్థం అనుకుంటే అది ఎవరు అంటాడు. అంటే ఈ సృష్టికి ఆధారమైన మూలమైన ధర్మం ఏమిటి అంటే మామూలు పదార్థరాశి వీటిని చూస్తూ ఉండే శాస్త్రవేత్తలు దానిని ఋషులు ఎదిగినంతగా ఆ విషయంలో ఎదగలేదని మనం గుర్తించవచ్చు. భారతదేశపు ఋషులు ఏం చేశారంటే, ప్రపంచంలో ఉండే తత్వవేత్తలు ఎంతోమంది గుర్తుపట్టారు, కానీ దాన్ని భారతదేశపు ఋషి మహావిస్పష్టంగా చెప్పాడు. ఈ సృష్టికి ఆధారమైనది ఒక మహత్తరమైన శక్తి ఉన్నది. ఆ మహత్తరమైన శక్తికి సృజనాత్మకత అనే ధర్మం ఉంది, క్రియేటివిటీ అనే ధర్మం ఉంది, తనని తాను మార్చుకునే గుణం ఉంది. అందుకని ఒకటే అయిన శక్తి అనేక రూపాలు ధరించటం ద్వారా ఈ విశ్వాంతరాళమంతా కూడా, ఈ విశ్వమంతా కూడా ఉద్భవించింది. అందులో భూమి ఉద్భవించింది, జీవులు ఉద్భవించే, మానవుడు కూడా ఉద్భవించాడు. నీవు నేను కూడా విశ్వంలో భాగాలమే, అంటే విశ్వరూపం ధరించిన పరమాత్ముడిలో భాగమే అని చెప్పారు. అంటే ఒక్క మాటలో దైవము, దేవుడు అంటే ఎవరంటే ఈ మొత్తానికి ఏది ఆధారమో, ఏది మూలమో, దేనిలో ఇది ఉన్నదో అది. అయితే మరి నాకు అది తెలియదు కదా, నిజం తెలియకపోయింది వాస్తవం. అయితే తెలియవలసింది అది. అది ఎలా తెలియాలి? తపస్సు వల్ల తెలియాలి, ధ్యానం వల్ల తెలియాలి, లేకపోతే ప్రార్థన వల్ల తెలియాలి. అంటే ఎట్లా తెలుస్తుంది? వాటన్నిటికీ వివిధ రకాల మార్గాలని చదువుకోవటం, నేల మీద రాయటం, పలకలు పెట్టుకోవటం, కంప్యూటర్ పెట్టుకోవటం, ఇట్లా రకరకాల మార్గాల్లో చదువుకున్నట్టు, చదువు అనేక రీతులు ఉన్నట్టు, అదేవిధంగా వచ్చి ప్రతిదాన్ని నేర్చుకోవటానికి అనేక రీతులు ఉన్నట్టు భగవంతుణ్ణి తెలుసుకోవటానికి అనేక రీతులు ఉన్నాయి. అందులో ఒకటి ప్రార్థన. అర్థి అనే మాటకు అతి దీనంగా అడిగేవాడు అని అర్థం. అర్థి అంటే యజమానిని, బానిసను, సమస్తము ఎవరిదై ఉంటే వాళ్ళ దగ్గర పోయి మనం అడిగేవాడు అర్థి. ప్రార్థి అంటే ఆ అర్థనను ఇంకా హృదయపూర్వకంగా చేసేవాడు, ఏమాత్రం తాను మిగలకుండా ఆత్మార్పణ చేసుకొని చేసేటటువంటి ఆలాపన, లేకపోతే కోరికను వ్యక్తం చేయటం, తండ్రి ఇది ప్రసాదించమనేటటువంటి ఆర్తితో కూడిన వ్యక్తీకరణను ప్రార్థన అంటారు. ప్రార్థన చాలా మంచి పదం. అందుకని దైవాన్ని ఎలా ప్రార్థించాలి, ఎందుకు ప్రార్థించాలి అని ముందు క్వశ్చన్. ప్రార్థించకపోతే ప్రపంచము, దుఃఖము, చావు పుట్టుకలు, జనన మరణాలు, శోకమోహాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. క్షుత్పిపాసలు ఇట్లాంటివి. ఇవి ఉండకూడదు అంటే మనిషి ఏం కోరుకుంటాడు? శాశ్వతమైన శాంతిని, ఆనందాన్ని కోరుకుంటాడు. కానీ మామూలు జీవితంలో శాశ్వతమైన తృప్తి, ఆనందాలు రావు. అవి ఎక్కడ వస్తున్నాయి అనంటే సృష్టికర్త అయిన పరమాత్ముడి సాన్నిధ్యంలో స్మరిస్తే అది మనమైతే వస్తున్నాయని ఋషులు గుర్తుపట్టి చెప్పారు, ప్రవక్తలు గుర్తుపట్టి చెప్పారు, తత్వవేత్తలు, జ్ఞానులు గుర్తుపట్టి చెప్పారు. వాళ్ళు ప్రపంచం అంతా చెప్పారు, కానీ భారతదేశంలో విశిష్టంగా చెప్పారు. ఇప్పుడు దైవాన్ని ఎట్లా ప్రార్థించాలి?
అవగాహనతో ప్రార్థించాలి. ఏ అవగాహనతో? ఉదాహరణకి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఈ దేహము ఎవరిదో, ఈ దేహం భగవంతుని ప్రసాదం. ఈ ప్రపంచం, ఈ వందుల వస్తువులు, ప్రాణులు, పరిస్థితులు ఆయన చేత తయారు చేయబడిన ఆయనవి. అరే భగవంతుని ఆయన అని ఎందుకు అంటున్నావు? మనం మనుషులం కనుక అంటున్నాం. మనకి తెలిసింది ఆయనే, ఆమె, అదే. మనకు తెలిసిన రీతిలో చెప్తాం, మన జ్ఞానమే మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. అందువల్ల సృష్టికర్తను ఎలా ముందు గుర్తుపెట్టుకోవాలంటే, ఈ దేహం కూడా నాది కాదు, ఈ దేహంలో కూడా ఆయనే పనిచేస్తున్నాడు, ఆయన ప్రిన్సిపల్ పనిచేస్తుంది. అదేవిధంగా ఈ మనసు, ఇంద్రియాలు కూడా ఆయనవే. నేను కేవలం ఆయన బానిసను. ఒక బాడుగు ఇంట్లో ఆయన ఉంచితే ఉన్నాను అంతే, బాడుగు కూడా లేదు, బానిసవలే ఉన్నాను. అది ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ ఎప్పుడు నాలోనూ సర్వదా సమస్తంలోనూ ఒకే పరమాత్ముడు ఉన్నాడు అని జ్ఞాపకం పెట్టుకోవడానికి చేసే ప్రయత్నం ప్రార్థన. ఏ లేకపోతే పూజకి వెళ్ళి ఒక అరగంట పది నిమిషాలు పూజలు చేసి బయట వచ్చేసి నానా గబ్బు మనసు మార్చుకోవటం ప్రార్థన కాదు. దానికేం పెద్ద ప్రయోజనం ఫలం ఉండదు. ఒక క్రమశిక్షణ వస్తుంది అంత మటుకే, అది కూడా పెద్ద అంతరంగ శుద్ధి కూడా అవదు. మరి ప్రార్థన చేస్తే అసలు ప్రార్థన ఎంత గొప్పగా ఉండవాలి అంటే, ఒక మనం ప్రతినిత్యం మెలకువ రాగానే భగవంతుడనే నూనెను పూసుకొని, భగవంతుడనేటటువంటి ఆ అద్దాలు వేసుకుని ప్రపంచాన్ని చూడాలా, అనుభవించాలి. అంటే ఇంకా మనకి ఏది చూసినా భగవత్ పరంగా అనుభవం అయ్యేలాగా మనని మనం సంరక్షించుకోవాలి. అంటే అట్లా చేస్తే కానీ మనం ఉత్తమమైన మనోవికాసం వైపు సాగలేము. ప్రార్థన కాదు. ప్రార్థన అంటే మనం ఆ భగవంతుని తలుచుకోగానే కన్నీళ్ళు రావాలి. తల్లి తన బిడ్డ కోసం ఎట్లా తపన పడుతుందో అంత తపన మనకు ఎప్పుడు వస్తుందో అప్పుడు గుండె నిండుగా పాలతో ఎదురు చూసే తల్లిలాగా పరమాత్ముడు రెడీగా ఉంటాడు అని రామకృష్ణ పరమహంస చెప్పారు. అదేవిధంగా వచ్చి మనం ఎప్పుడు ఒక ఆవు దూడను వదిలాం, తల్లిని ఎత్తుకుంటే ఎట్లా పోద్దో, మనసు క్షణం విరామం దొరికితే భగవంతుడు జ్ఞాపకం రావాలి. ఎందుకని? అంతకంటే నీ ఆధారపడదగిన ఏమీ లేవు. మన జీవితం అంతా మనకేం చెప్తుంది? ఈ చుట్టూ ఉండే మనుషులు కానీ, పరిస్థితులు కానీ, పదార్థం కానీ మారుతుంది, నశిస్తుంది. నాశనం అనేది లేకపోయినా కూడా మార్పు అనివార్యం. రో మనిషి ఉంటే వాడికి మరణం అనివార్యం, మార్పు అనివార్యం. కాబట్టి ఇక్కడ నిశ్చలమైంది, శాశ్వతమైంది ఒక్కటేందంటే భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడు ఒక్కడే తోడుగా ఉండగలడు. మిగతా ఏవీ ఉండవు. మనం అనుష్ఠించవలసినవి రెండే రెండు. ఒకటి భగవంతుడు ఏర్పాటు చేసిన ధర్మాన్ని అనుసరించటం, రెండవది ప్రార్థన చేసి భగవంతుడిని. ప్రార్థన బాగా బలమైతే స్మరణ అవుద్ది, స్మరణ బాగా బలమైతే ధ్యానం అవుద్ది, ధ్యానం అనన్యమైతే సమాధి అవుతుంది. ఆ విధంగా మ క్రమంగా పెంచుకుంటూ వెళ్ళడం అనమాట. మరి ప్రార్థన అనేది జీవితంలో ఎప్పుడో అరగంట పది నిమిషాలు చేసేది కాదు, జీవితం మొత్తం ప్రార్థనలో భాగమైపోవాలి.
అట్లా కృషి చేయాలి. అది ఎలా వస్తుంది? ఎట్లా వస్తుందంటే క్రమంగా మనస్సు లక్షణం ఏంటంటే దేన్ని అలవాటు చేస్తే అది అవుద్ది. అట్లాగే ధ్యానము, ప్రార్థన, సమాధి, స్మరణ. సమాధి మనం చేసేది కాదు, ధ్యానం మనం చేయవచ్చు. అట్లాగే గురువు యొక్క కృప వల్ల ఇవన్నీ వరుస క్రమంలో మనకు సిద్ధిస్తాయి. ఇక్కడ ప్రార్థన చేయటంలో అనేక మార్గాలు చెప్పారు. పూజ, ఎలుగెత్తి ప్రార్థించటం, నామస్మరణ చెప్పుకోవటం, పది మంది కలిసి చేసే స్మరణ. ఏది ఏమైనా మనిషి ఒక్కడే ఉండి మొదట్లో కొంతకాలం స్మరణ చేయడం మేలని చాలామంది మహాత్ములు చెప్పారు. ఎందుకంటే మన లోపల ఆ భావాన్ని, జగద్భావన వదిలి భగవద్భావాన్ని కలిగి ఉండటానికి కొంతకాలం కృషి చేయాలి, కొంతసేపు. అప్పుడు మాత్రమే మనం బయటకు వస్తే మనం అంతటినీ పరమాత్ముడిగా చూసే ఒక సంస్కారాన్ని అలవర్చుకోగలం. అందుకని ప్రార్థన ఎంత అనన్యంగా చేయాలంటే భగవంతుడు తలపుకు రావాలి. ఖాళీ సమయం దొరకగానే అది గుర్తుకు రావాలి, మిగతా విషయాలు గుర్తు రాకూడదు. ప్రార్థన ఎప్పుడు కూడా ఈ దేహం కానీ, ఈ జీవితం కానీ, ఈ బ్రతుకు ఏది కూడా నాది కాదు, భగవంతుడిదే అని ఒక ఇంట్లో పనిచేసే దాది స్వతంత్రంగా ఉన్నా కూడా ఆవిడ ఎప్పుడు ఈ ఇల్లు నాది కాదని గుర్తుపెట్టుకున్నట్టు. అట్లాగే ఇంతకుముందు పిల్లలకు పాలు ఇవ్వడానికి నౌకర్లను పెట్టుకుంటారు ధనికులు. ఆ బిడ్డని ఎంత పొదివి పట్టుకొని పాలిచ్చినా ఈ ఇచ్చే పాలు కూడా నావే కానీ ఈ పుచ్చు వీటన్నిటికీ కర్త అయిన పరమాత్ముడు ఒకడని జ్ఞాపకం పెట్టుకున్నట్టు, యజమాని బిడ్డ అని గుర్తుపెట్టుకున్నట్టు గుర్తుపెట్టుకోగలుగుతాం భార్య, బిడ్డలు, ప్రపంచంలో అందరినీ. ఆ విధంగా ఎవరమైతే చేస్తామో అప్పుడు భగవంతుడు వాళ్లకు తన అనుగ్రహాన్ని వర్షిస్తాడు. అప్పుడు ఆ ఒక చిన్న నామంతో మనకి ఎక్కడలేని శాంతి, తృప్తి, ఆనందం కలగడం ఆరంభిస్తాయి. అప్పుడేమైపోద్ది, ఈ ప్రపంచమంతా మన సాధనకు, మన ప్రార్థనకు అనువైన పూజాస్థలంగా మారుతుంది, ప్రార్థనా స్థలంగా మారిపోతుంది. అంటే ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఏమైనా తత్పరంగా జీవించడం సాధ్యమవుతుంది. అందుచేత మనం ఎప్పుడు కూడాను ఇంకొక విషయం, మనం ఏకాంతంలో స్మరణ చేసుకుంటూ ఉన్నాం. మనకు నామము, స్మరణ, ధ్యానము, అనన్యంగా భక్తి, నిష్ఠ కుదిరే. అప్పుడు మనం ప్రపంచంలోకి వచ్చాం. ప్రపంచంలోకి వస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు మామూలుగా పాలు ఉన్నాయి, ఆ పాలలో కొంచెం తోడు పెట్టారు, భక్తి అనే తోడు దాంట్లో పెట్టి పాలనే ప్రపంచంలో తోడు పెట్టాం. పెట్టగానే ఏమైంది, అది కదిలిస్తే పాలు కదులుతూ ఉంటే అది గడ్డగట్టదు, పెరుగు కాదు. అది కొంతకాలం నిశ్చలంగా ఏకాంత స్థలంలో ఉంచినట్టయితే అది వెంటనే వచ్చి గడ్డగట్టిపోతుంది. గడ్డగట్టినాక నువ్వు ఎంతసేపు కదిలించినా ఆ గడ్డతనం పూర్తిగా పోదు, అది గడ్డగానే ఉంటుంది, పే సెమీ పేస్ట్గా ఉంటుంది. అప్పుడు దాన్ని బాగా తపస్సు అనే సాధనాన్ని, ప్రార్థనని చిలికావు అనుకో, ఒక్కసారి అందులో వెన్నగన వేరుపడిందో ఇక మళ్ళీ నువ్వు తీసుకెళ్ళి ఆ వెన్నను ఆ పెరుగులో కలపనే లేవు, అది అదిగానే ఉంటుంది. నీళ్ళలో వేసినా వేరుగా ఉంటుంది, పాలలో వేసినా వేరుగా ఉంటుంది, మజ్జిగలో వేసినా వేరుగానే ఉంటుంది. అటువంటి మనస్సంస్కారం ఏర్పడడం ప్రార్థన విస్తరించి నలుగురితో కలిసి అందరిలోనూ చూస్తూ జీవితాన్ని ప్రార్థనగా మలుచుకోవటానికి ఒక సంకేతం. అందువల్ల మనం ఎప్పుడూ ప్రపంచంలోనే ఉండవచ్చు, కానీ ప్రపంచం మనలో ఉండకూడదు.
ఈ ప్రపంచం అంతా భగవంతుడిమయం, ఈశ్వరమయం, వాసుదేవమయం, నా గురువైన సాయినాథుడి మయం, ఆయన తప్ప ఇంకేమీ లేదు అని జ్ఞాపకం పెట్టుకొని జీవించినంతకాలం ఆయన అనుగ్రహం మనకుంటుంది. అయితే దానికి ఎక్కడ లేని అనన్యమైన భక్తి భావం కలిగి ఉండే ఎన్నో మార్గాలు ఉన్నాయి కదా భగవంతుని పొందడానికి, ఎన్నో దారులు ఎందరో పెద్దలు చెప్పుకున్నారు. వారిలో ఏదైనా మేలే, కానీ ఏ మార్గం పట్టుకున్నా దాన్ని ఇదిగో ఈ శ్రద్ధతో, ఈ అనన్య భావంతో పట్టుకుంటే మాత్రమే ప్రయోజనం. ఉదాహరణకి పూజ చేస్తాం. ఆ పూజ ఒక మూడు నిమిషాల నుంచి నలభై నిమిషాలు చేసాం. నలభై నిమిషాలు ప్రార్థన చేసినప్పుడు ఆ పూజ అయిపోగానే పరమ శాంతంగా కూర్చుని ఆ పూజ యొక్క శాంతిని అనుభవించాలి. ఆ తర్వాత ఆ పూజలో ఏవైతే చేశామో ఆ ఉపచారాలు మన నిత్య జీవితంలో చేయాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చారు, రండి అన్నాం. ఈ వచ్చే మనిషి రుణానుబంధం వల్ల వస్తాడు, కానీ అతని వెనక పరమేశ్వరుడే ఉన్నాడు. నా అజ్ఞానం వల్ల ఇతను ఫలానా అనిపిస్తున్నాడు అనుకుని ఆ వెనక ఉండే బాబాను గుర్తించి రమ్మన్నాం అనుకో, బాబా కూర్చున్నాడు. ఆ వచ్చినవాడు దొంగ అనుకో, లేదు మనకు అపకారం కోరేవాడు అనుకో, మేలు కోరేవాడైతే ఇబ్బందిలే. ఈవెన్ then దొంగ రూపంలో వీడి రూపంలో వచ్చింది కూడా పరమాత్ముడే అని గుర్తు పెట్టుకుని ఏం చేయాలో అది చేయాలి. మన గుర్తు మాత్రం మారకూడదు. మన గుర్తు ఏమాత్రం అటు ఇటు మారకూడదు. ఆ విధంగా జాగ్రత్త పడి కూర్చోండి. మనం ఎవరికి ఎప్పుడు ఇక్కడ ఏమిచ్చినా అది బాబా వారికే సమర్పించాలి. ఏది పుచ్చుకున్నా అది బాబా నుంచే తీసుకోవాలి. ఆ విధంగా రండి, కూర్చోండి, బాబు ఇదిగో మంచినీళ్ళు తాగండి, నీవు ఏమిచ్చినా సరే బాబాకే ఇవ్వాలి. అదేవిధంగా మనం కొంచెంసేపు అయ్యి పిల్లలకి స్నానం చేయించాం, లేదు మనమే చేసాం, ఆ స్నానం బాబా అభిషేకం చేయాలి, ఈ దేహం పరమాత్ముడు ఇచ్చిన ప్రసాదం చేయాలి. అదేవిధంగా మంచినీళ్ళు తాగినా, ఆహారం తిన్నా, ఏది ఎవరికి పెట్టినా అది నివేదననే చేయాలి. ఎవరైనా ఏదైనా సమర్పిస్తే అది బాబా యొక్క దివ్యవర ప్రసాదం అని తీసుకోవాలి. ఆ విధంగా జీవితం మొత్తాన్ని ఏ సుగంధం వచ్చినా ఇది బాబాకి అర్పించబడిందని తీసుకోవాలి. ఏ పువ్వులు చూసినా తత్పరంగా ఉండాలి. గొప్ప ప్రియుడు తన ప్రేయసి ఎట్లాగూ ఏం చూస్తే ఆమె గుర్తొస్తుందో అట్లా మన హృదయం అనే ప్రేయసికి భగవంతుడనే ప్రియుడు అవసరం అన్నమాట. ఈ ప్రపంచమంతా లక్ష్మి, అది నారాయణుడనేటువంటి ప్రియుడిని ఉద్దేశించి ఉన్నది అని ధర్మం. ఆ మహాతల్లి లక్ష్మి అనే మాతృమూర్తి ఆవిడ ఎవరిని ఉద్దేశించి జీవిస్తోందంటే నారాయణుడు అనేటువంటి సృష్టికర్తను ఉద్దేశించి జీవిస్తోందని చెప్పడం మన మనసు మన అంతరంగం అంతా కూడా ఆయన వైపు తత్పరంగా ఉండాలా అనే భావం దీని వెనక ఉన్న అంతరార్థం. అంచేత మనం ప్రార్థన చేసేటప్పుడు పూజ మొత్తం జీవితానికి విస్తరించి రాత్రి పడుకునేంత వరకు సర్వకాల సర్వావస్థలు, ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా ఆయన ప్రసాదంగా అనుభవించడం అలవాటుగానైతే జీవితంలో సాధన ఒక భాగం కావడం మానేసి సాధనే జీవితంగా మారుతుందని master గారు చెప్తూ వచ్చేవారు. ఆ మహాపురుషుడికి నమస్కారం పెట్టుకుందాం. ఇది ఈ సత్సంగానికి ఇది స్వస్తి.